తీసు reyansh, అమ్మమ్మ, అమ్మమ్మ. తీస్తున్నా. దా reyansh, ఇగో. ఎవరు? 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 ఏది అమ్మమ్మ ఏది? దా, దా, నువ్వు దా. అమ్మమ్మ. అదా. ఏది అమ్మమ్మ ఏది? ఆ? అమ్మమ్మ. అమ్మమ్మ. ఎవరు? అమ్మమ్మ. ఎవరు? అమ్మమ్మ. ఓ తాత. కొన్ని కొన్ని తెచ్చేది ఉండే కదా, అన్న ఒకటి.
మళ్ళీ ఎక్కువ
అవునే. ఎవరు? reyansh వచ్చిండు. ఎవరు? reyansh.
వీడు కూడా బక్క అయింది.
అది బక్కోడే కదా.
ఏ చాలా బక్క అయింది.
అవును. ఇద్దరు బక్కోలే తింటే కదా. ఏంటిది? ఏంటిది అది? ఫ్యాన్. ఎవరు? reyansh? reyansh ఎవరు?
అదా.
వెరైటీ. reyansh. reyansh ఎవరు? ఎవరు వచ్చిర్రు? ఎట్లా చూసి, అట్లా చూసి.
ఆడు కూడా బక్క అయిపోయింది.
అమ్మమ్మ వాడిని చూస్తావేదిరా? ఒకరిదొకరు.
ఇచ్చి, ఇచ్చి.
అమ్మో, వీడు రాడనుకున్నా, వచ్చింది కదా పొట్టాడు. ఇప్పుడే లేచిండు. దొంగ లెక్క చూస్తాడు, దొంగ చూపులు చూస్తాడు, సైన్ నుండి చూస్తాడు. కారే
మామిడి పండు తిను, reyansh. అమ్మ నీకు ఇష్టమైంది తెచ్చిన.
ఏది మ్యాంగో? ఏది రియా వివిను? తెలుసు కదా నీకు మ్యాంగో?
మ్యాంగో తెలుసు, అన్నీ తెలుసు నీకు.
తాతేడి?
ఫ్యాను ఫిట్ చేయమన్నా నేను.
అది రాదు. గిడ చిన్న ఫ్యాన్ కొనుక్కోవాలి, చిన్నది వస్తుంది.
మరి ఆడ ఫిట్ చేసి కూడా
పిల్లర్ అడ్డం వచ్చింది కానీ
ఆ కొంగి తెలిసి
ఎట్లా తీస్తారు కదా? ఎట్లా తీస్తుంది? తీయరా.
ఉసి తెద్దామా?
తెద్దామా?
అదేం తెస్తుంది నువ్వే వంట?
ఇంకా కొడుతున్నా, ఇంకా కొడుతుంది.
తెచ్చుకుంటాయి. లే వివిన్ను, ఓ వివిన్ను, ఎక్కినవా? ఏ సెటిల్ అయినావా?
అన్నయ్య ఏడి? తమ్ముడేడి?
కిచ్చి తమ్ముని కిచ్చి. ఇది చూడు, ఎవరు వచ్చారు? పిలువు అమ్మమ్మ.
పడతావు కింద పడతావు.
పడుతూ దిగు.
అటు జరుగు.
సరే, ఏంటిది? ఎవరు? పిలు అమ్మమ్మ పిలు. అన్నయ్య.
అన్నయ్య తమ్ముడు, అన్నయ్య తమ్ముడు. గుర్తు వేయండు, గుర్తు వేయండు. వాడు కూడా పక్కనే.
ఈడు ఉంటే ఎంత కాము ఉంటాడు చూడు.
ఏం చేయడు వీడు? ధూమ్ ఏం చేయడు ఇక.
ఏది చేస్తాడు? ఎప్పుడో ఒకసారి ఒకసారి. అప్ప నుండి వెయిట్ చేస్తున్నట్టున్నాడు. నువ్వు వాడిని ఎత్తుకున్నావు కదా, అదే చూసినట్టు అప్పటి నుండి నన్ను ఎత్తుకుంటలేడు అనుకుంటే కదరా reyansh.
అన్నయ్య తమ్ముడు.
మంగని కూడా గుర్తుపట్టిండు మొన్న వచ్చినాక.
ఏబిసిడీలు రాసినావా?
అన్ని రోజులకి మంగని చూసి ఫస్ట్ చూసిండు, చూసి పోయి పట్టుకుంటుండు, హగ్ చేసుకుంటుండు మంగని.
నువ్వు రాసినావా ఏబిసిడీలు? మంగనా?
గుర్తుపట్టిండు మంగని.
వచ్చిందా?
వచ్చింది, ఇప్పుడు వస్తుంది.
మంగనే వస్తుంది మరి.
వస్తుందా ఇప్పుడు మనకి?
బయటనే రెంటోళ్ళు వచ్చిర్రు కానీ ఇక మనం చేస్తే మంచిగా.
వాళ్ళు వస్తుంది బయట వస్తుంది.
అమ్మా
బయట మెట్లు వాకిలి. ఏంటి పో
దా తాత
దిగు.
నాన్నగా పక్కన ఎగినవురా కొడుకు
దిగు. ఏంటి ఏంటిది?
ఏమన్నా అలాగే గ్రైప్ వాటర్ ఉంటే పోయాలి.
ఏ గ్రైప్ వాటర్ వాడదు, మంచిది కాదు.
పిల్లలు తాగినాయి, బక్కగా అయినాయి చేతులు కాళ్ళు గిట్లా. కొబ్బరి బొండ తాగుతాడా వాడు?
ఏంటి కోకోనటా reyansh?
4,
కోకోనట్ తాగు.
తే
2, 3, 4,
తే, ఇట్లా నూకొస్తుంది తే.
ఏడ దొరుకుతుంది ఎవరికి లేవది.
2.5 గంటల ముందు వస్తాయి.
80 రూపాయల కొట్టేది తెలుసా?
స్లో.
సిద్దిపేటలో 50 ఉంటాయి ఇస్తాయి
కోకోనట్ తాగుతావా?
ఏ ఇంత ఉండయి.
ఉంటాయి.
తాగుతావా? నైఫ్ ఏది? నైఫ్ తేపో, నైఫ్ తేపో.
ఒకటి కట్ చేసి పుల్లలు ఏడున్నాయి? పుల్లలు తెచ్చారు.
అలా బ్యాగ్లో పెట్టిన,
ఒక పుల్లలు తెద్దాం.
ఓ వీడికి ఏదో తెలిసినట్టు వీడు చేయి చూపి.
చీరల బ్యాగ్లో పెట్టిన.
ఏడున్నారా పుల్లలు వివిన్గా? తెలుసా నీకు? ఏ గోట పుల్లలు ఏదో తెలిసినట్టే పుల్లలు.
రెడీ.
ఏంటిది? కోకోనట్.
తీసి మంచిగా.